హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియోలో చికెన్ స్టిక్స్ చేశానండి. దీనికి మసాలాలు కొలతలతో సహా చెప్పాను.
స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, స్పూనున్నర కారం, 1 స్పూన్ సోయా సాస్, 1 స్పూన్ గరం మసాలా, అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కోడిగుడ్డు, 1 స్పూన్ సాల్టు, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా. ఈ సైజులో ఒకటి నిమ్మకాయ తీసుకోవాలి.
ఈ చికెన్ స్టిక్స్ కోసం చికెన్ అయితే నేను హాఫ్ కేజీ బోన్స్ లేకుండా ఇలా కట్ చేపించుకొచ్చుకున్నానండి పొడవుగా. ఈ కట్ చేపించుకొచ్చుకున్న చికెన్ని శుభ్రం చేసుకొని మనం తీసుకున్న మసాలాలన్నీ ఈ చికెన్లోకి వేసి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని ఈ చికెన్ అనేది ఒక అరగంట సేపు అయితే మనం పక్కకు పెట్టుకోవాలి. అరగంట సేపు పక్కకు పెట్టుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టి ఈ చికెన్ స్టిక్స్ అనేవి చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ లాగా చేయొచ్చు, సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి వీటిని. ఇలా అన్నీ కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకున్న ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకున్న చికెన్ని ఈ స్టిక్స్ అనేవి మనకి కిరాణా షాపులో దొరుకుతాయండి. నేను ఈ స్టిక్స్ తెచ్చుకొని మనం నానబెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఈ స్టిక్స్ గుచ్చుకొని అయితే వీటిని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఎన్ని కావాలో అన్న అయితే నేను గుచ్చుకొని వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Stove పై కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగా అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని వీటిని తీసుకోవడమే. ఇదే ప్రాసెస్ కాకుండా ఈ స్టిక్స్కి సన్న సేమియా అనేది దొరుకుతుందండి. ఈ సేమియా తెచ్చి కూడా మనం ఇలా ఈ సన్న సేమియాని కూడా ఈ స్టిక్స్కి అంటించి ఫ్రై చేసుకోవచ్చండి.
మసాలాలు అంటించిన స్టిక్స్ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. ఈ సన్న సేమియాతో చేసిన స్టిక్స్ ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. దాని ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది, దీని వేరులాగా ఉంటుంది. నేనైతే రెండింటితో చేశాను. సన్న సేమియా అయితే తెచ్చుకొని అవి చిన్న ముక్కలుగా చేసి మనం గుచ్చుకున్న ఈ చికెన్ స్టిక్స్కి అయితే అద్దుకోవాలి. అద్దుకొని ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఇవి ఒక 2 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి, మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి. ఇవి స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. ఈ స్టిక్స్ అనేవి చాలా రుచిగా ఉంటాయి.
పైకి లేపు పైకి
మన ఛానల్ చూస్తున్న వారు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.